హాయ్, హలో, నమస్తే. జాబ్ క్రియేషన్స్ పై జరుగుతున్న రగడేమిటి? మళ్ళీ కొత్త చర్యలతో మహారాష్ట్ర రెరా ఎందుకు ముందుకొచ్చింది? CIBIL score and loan apps పై ఎలాంటి చర్యలు బ్యాంకింగ్ రెగ్యులేటర్ తీసుకోబోతుంది? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే let's ask Rao garu. Hi sir, good morning.
Good morning.
ఎలా ఉన్నారు?
గుడ్.
సో మనం వీకెండ్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో ముందుకు వచ్చాం. సో ఎప్పటిలాగానే మన కొత్త ఆర్బీఐ మళ్ళీ కొత్త అప్డేట్ ని తీసుకొచ్చింది. Four point five crores of jobs ఉన్నాయి మన దగ్గర అని చెప్పేసి, దానికి ఏమంటారు? ఎందుకంటే మనం ఇంకా నిరుద్యోగం చూస్తూనే ఉన్నాం చూస్తూనే ఉన్నాం. ఇది ఈ కొత్త అప్డేట్ వల్ల జనాలకి ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
ఒకటి, ఇది బాగా పొలిటికల్ అయిపోయింది అని చెప్పేసి అని అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో సిటీ బ్యాంక్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్కి అగెయిన్స్ట్గా వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు అని చెప్పేసి అని కొన్ని వర్గాలు చెప్తున్నాయి. అండ్ అందులోకి ఏంటంటే సిటీ బ్యాంక్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ని పూర్తిగా వాళ్ళు దేశంలో ఉన్నటువంటి పబ్లిక్ ఇన్ఫర్మేషన్ పూర్తిగా చదవలేదు, చదవకుండానే ఇవన్నీ ఇస్తున్నారు అని చెప్పేసి అని ఇచ్చారు. ఇప్పుడు అందులో ఆర్బీఐ తాలూకా విషయం గురించి మనం చూసుకునేటప్పుడు ఏంటి అంటే seven percent of the growth వచ్చింది అని చెప్పేసి అని చెప్తున్నారు. సుమారు ఎనిమిది కోట్ల ఉద్యోగాలు కొత్తగా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో సృష్టింపబడ్డాయి. And at the same time ఏంటంటే జాబ్ క్రియేషన్ కూడా ఆల్మోస్ట్ డబుల్ అయింది అని చెప్పేసి అంటున్నారు. మిగతా ఆసియా దేశాలు ఏవైతే ఉన్నాయో దాంతో కంపేర్ చేసుకుంటే మనం చాలా స్ట్రాంగ్గా ఉన్నామని చెప్పేసి అని ఆర్బీఐ ఇస్తున్నటువంటి వాదన.
స్ట్రాంగ్ గా ఉన్నాం అని చెప్పి అంటున్నారు. అవును.
ఇది మాత్రమే కాకుండా వాళ్ళు పబ్లిక్గా ఉన్నటువంటి డేటా ఏదైతే ఉందో ఈపీఎఫ్ఓలో నెంబర్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, తర్వాత వచ్చేటప్పటికి ఏంటి అంటే ఎన్పిఎస్ ఏదైతే ఉందో ఎన్పిఎస్ తాలూకా నెంబర్స్ ఏవైతే ఉన్నాయో అదొకటి, దానికి తోడు అన్ఎంప్లాయ్మెంట్ నెంబర్ తగ్గింది అని చెప్పేసి అని వీళ్ళు చెప్పుకుంటున్నారు. అంటే ఆర్బీఐ ప్రభుత్వం తరపున మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతుంది అని చెప్పేసి అని మనం చూసుకోవచ్చు. అండ్ ఇంకొకటి మనం ఇక్కడ చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే కొత్తగా గిగ్ ఎకానమీ అని చెప్పేసి అని రావడం జరిగింది. ఇప్పుడు ఈ ఓలాలు, ఊబర్లు, ర్యాపిడోలు, డన్జోలు, తర్వాత స్విగ్గీలు ఇవన్నీ ఏవైతే వచ్చాయో దానివల్ల కొత్త జాబ్స్ క్రియేట్ అయ్యాయి, మోర్ నెంబర్ ఆఫ్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది అని చెప్పేసి అని వీళ్ళు చెప్తున్నటువంటి ఇది. దానికి ఆపోజిట్లో వాళ్ళు అంటే ప్రతిపక్షం వాళ్ళు ఏం చెప్తున్నారంటే కనుక మీరు జిఎస్టీని ఇంప్లిమెంట్ చేయడం వల్ల మొత్తం అంతా కూడా సర్వనాశనం అయిపోయింది, అందులోకి చైనా నుంచి ఇంప్లిమెంట్ చేసుకో ఇంపోర్ట్స్ చేసుకుంటున్నారు, ఇంపోర్ట్స్ చేసుకుంటున్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అనేటువంటివి క్రియేట్ అవుతున్నాయి. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అవన్నీ కూడా చాలా ఇంపాక్ట్ అవుతున్నాయి. అందులోకి ఎంఎస్ఎంఈలు ఏవైతే ఉన్నాయో ఎంఎస్ఎంఈలు అన్నిటికీ కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. బట్ ఇక్కడ ఓవరాల్గా చూసుకోవాల్సి వచ్చినప్పుడు ప్రతిపక్షాల వాదన, అధికార పక్షాల వాదన పక్కన పెడితే కనుక ఇన్ఫ్యాక్ట్ ఓపెన్గా ఉన్నటువంటి డేటా ప్రకారం చూసుకుంటే economy over a period of time grow అవుతున్నది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ ఇప్పుడు మనం మేజర్గా మాట్లాడుకోవాల్సి వచ్చింది ఏంటి అంటే టెన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ వైపు వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి చర్యలు అయితే చాలు, ఇంకా అనేక రకాలైనటువంటి ఇంప్లిమెంటేషన్స్, పాలసీ డెసిషన్స్ అనేటువంటివి రావాలి.
సో ఇప్పుడు మనం అందులోనే చూసుకుంటే మనకి నార్మల్ గానే మన దేశంలో అరవై నాలుగు కోట్ల పైనే జాబ్స్ అనేవి చేస్తున్నారు ప్రస్తుతానికి అని చెప్పేసి అంటున్నారు. ఎన్ని జాబ్స్ చూస్తున్నా సరే మనం ఇంకా అన్ఎంప్లాయ్మెంట్ లోనే ఉన్నాం. ఎందుకు? దానికి రీజన్ ఏంటి? అన్ని జాబ్స్ ఉన్నా కూడా, అంతమంది వర్క్ చేస్తున్నా కూడా.
ఒకటి ఇప్పుడు మనం ప్రైవేట్ రంగంలో చూసుకున్నా కూడా ఏంటంటే స్కిల్ గ్యాప్ చాలా ఎక్కువ ఉంది అని చెప్పేసి అని మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అందులోకి ఏంటంటే ఎల్ఎన్టీ లాంటి కంపెనీ చెప్పడం ఏంటి అంటే కనుక మాకు స్కిల్డ్ లేబర్ ఫోర్స్ కావాలి అంటే కనుక లేరు.
చదువుకున్న వాడికి ఉద్యోగం ఎలా చేయాలి అనేటువంటి తెలియకపోవడం, ఉద్యోగం తాలూకా ప్రొడక్టివిటీని ఎట్లా పెంచుకోవాలన్నది తెలియకపోవడం, స్కిల్ సెట్స్ అనేటువంటివి లేకపోవడం, ఇండస్ట్రీకి తగ్గట్టుగా కావాల్సినటువంటి ఇన్పుట్స్ అనేటువంటి వాళ్ళ దగ్గర లేకపోవడం అనేటువంటిది క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇది కేవలం అన్ని రంగాల్లో కాకపోయినా సరే మేజర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో చూసుకోవచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ దగ్గర చూసుకోవచ్చు, రిటైల్ రంగంలో చూడొచ్చు. అంతెందుకు మన ఫైనాన్స్ సర్వీసెస్లోనే చెప్పుకునేటప్పుడు ఏంటంటే క్లియర్ కట్గా <coughs> వాళ్ళు బీకామ్లో నేర్చుకున్నది, బీబీఏలో నేర్చుకున్నది, ఎంబీఏలో నేర్చుకున్నది, <coughs> మన కంపెనీలో నేర్పించేటువంటి అవుట్పుట్స్ ఏవైతే ఉంటాయో ఆ రెండింటికి చాలా మిస్ మ్యాచ్ అనేటువంటిది ఉంది.
అవును
అండ్ అందులోకి ఇక్కడ మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే గవర్నమెంట్ వేరేగా చేయాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే క్రెడిట్ గ్యారంటీ స్కీమ్స్ అనేటువంటి ఎంఎస్ఎంఈలకి ఇవ్వడం, జాబ్ ప్రోత్సాహకాలు అంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నటువంటి కంపెనీలకి కొంత ట్యాక్స్ ఆప్స్ అనేటువంటివి ఇవ్వడం కావచ్చు, or at the same time infra projects ఏవైతే ఉంటాయో అంటే రోడ్లు తర్వాత బ్రిడ్జ్లు ఇవన్నీ కట్టేటప్పుడు ఏంటంటే ఆ టైప్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అనేటువంటివి ఎక్కువగా పెడితే కనుక కొంతవరకు ఈ అన్ఎంప్లాయ్మెంట్ తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. బట్ ఎస్పెషల్లీ స్కిల్డ్ వర్క్ ఫోర్స్కి వచ్చేటప్పటికైతే కనుక క్లియర్ కట్గా చాలా షార్టేజ్ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా బ్యాంకింగ్ రంగంలో కావచ్చు, ఫైనాన్షియల్ సర్వీసెస్లో చాలా సిగ్నిఫికెంట్గా ఉంది. ఇది మాత్రమే కాకుండా పల్లెటూరులో కూడా ఇంకా అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ ఉంది.
అవును.
ఎస్పెషల్లీ అక్కడ రూరల్ ఫోకస్ కింద వచ్చేటప్పటికి ఏంటంటే వ్యవసాయ ఆధారిత దేశం కింద ఉన్నా కూడా ఏంటంటే రూరల్ ఇన్ఫ్రా అనేటువంటిది పెంచడం, కోల్డ్ స్టోరేజ్లు ఎక్కువగా పెంచడం, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు ఏవైతే ఉన్నాయో దానికి చూసుకోవడం, ఫుడ్ ప్రొడక్షన్ అనేటువంటిది పెంచడం, దానికి కావాల్సినటువంటి స్కీమ్స్ సబ్సిడీలు ఇవన్నీ కూడా గవర్నమెంట్ క్లియర్ కట్గా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా మనలాంటి చిన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఎంఎస్ఎంఈలు అంటూ ఉంటాం, అంటే పన్నెండు కోట్ల మంది జనాభాకి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీకి ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ జీడిపిని ఇస్తున్నటువంటి ఎంఎస్ఎంఈస్కి ఇంకా చాలా మంచి చేయగలిగితే కనుక రాబోయే బడ్జెట్లో ఉంటే కనుక that will be great అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
అంటే ఇప్పుడు జాబ్స్ ఉన్నా కూడా అందులోకి వచ్చే స్కిల్డ్ పర్సన్స్ లేరు అన్నది మీ ఉద్దేశమా? ఆర్ ఎల్స్ లేవు, జాబ్స్ అవైలబుల్ లేవు స్కిల్డ్ పర్సన్స్ అని చెప్పా?
లేదు, అంటే జాబ్స్ అవైలబుల్ లేకపోవడం కాదు, జాబ్స్ ఉన్నాయి, జాబ్ ఆపర్చునిటీస్ అయితే క్లియర్ కట్గా ఉన్నాయి. నేషనల్ అప్రెంటిస్షిప్ పోర్టల్లో చూసుకోవచ్చు, నేషనల్ ఇంటర్న్షిప్ పోర్టల్లో చూసుకోవచ్చు, నేషనల్ కెరియర్ సర్వీసెస్ పోర్టల్లో చూసుకోవచ్చు. జాబ్స్ ఉన్నాయి, బట్ ఆ జాబ్కి రిక్వైర్డ్ ఉన్నటువంటి స్కిల్డ్ పర్సన్స్ అనేటువంటిది రెడీమేడ్గా అయితే దొరకట్లేదు మనకి.
తగ్గ ఉన్న స్కిల్డ్ పర్సన్స్ కష్టం, దొరకట్లేదు.
రెడీమేడ్గా దొరికినా కూడా వాళ్ళని ట్రైన్ అప్ చేసుకునేటప్పటికి తల తల ప్రాణం తోక వస్తుంది. ఒకవేళ ట్రైన్ అప్ చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు ఉంటారో ఉండరా అనేటువంటి తెలియదు.
బెటర్ ఆపర్చునిటీ వస్తే జంప్ అయిపోయే ఛాన్స్.
బెటర్ ఆపర్చునిటీ కోసం <coughs> జంప్ అవడం అనేటువంటిది చూస్తున్నాం. కాబట్టి ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేటువంటి క్లియర్ కట్గా చూస్తున్నాం మనం.
సో ఇప్పుడు మళ్ళీ కొత్త అప్డేట్ వచ్చేసరికి మనం ప్రతిసారి రెరా గురించి మాట్లాడుకున్నప్పుడు మహారాష్ట్ర రెరా గురించి మాట్లాడుకుంటున్నాం. ఈసారి మళ్ళీ మహారాష్ట్ర రెరా కఠినంగా వ్యవహరించి ఆరు వందల ఇరవై ఎనిమిది ప్రాజెక్ట్స్ పై సీరియస్ అయింది అని చెప్పేసి మాట్లాడుకుంటాం. ఎందుకు, దాని వెనకాల ఉన్న విషయాలేంటి?
ఒకటి మనం లాస్ట్ టైం కూడా చూసుకున్నాం, చాలా సివియర్గా చూస్తున్నారని చెప్పేసి అని, ఇన్ఫాక్ట్ సెబీ కన్నా స్ట్రిక్ట్గా ఉంది అని చెప్పేసి అని ఇప్పుడు రెరా తయారవడం జరిగింది.
అవును
అందులోకి ఏంటంటే కర్ణాటక కావచ్చు, are in fact Maharashtra కావచ్చు, are Uttar Pradesh RERA కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా స్ట్రింజెంట్గా స్ట్రిక్ట్గా ఉన్నారని చెప్పేసి అని అర్థమవుతుంది. ఇన్ఫ్యాక్ట్ సెబీ ఇన్ఫ్లుయెన్సర్స్ మీద లేదంటే అన్రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ కన్నా కూడా కఠినంగా ఇప్పుడు మహారాష్ట్ర రెరా అనేటువంటిది బిల్డర్స్ మీద, రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ మీద ఉంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు మనం.
ఉంది.
ఇందులో మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే ఫస్ట్గా అడ్వర్టైజ్మెంట్స్ ఏవైతే బిల్డర్స్ ఇస్తూ ఉంటారో ఆ బిల్డర్స్ ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఉండట్లేదు, వాళ్ళ తాలూకా రిజిస్ట్రేషన్ నెంబర్ చెప్పట్లేదు, లేదంటే ప్రాజెక్ట్ డీటెయిల్స్ చెప్పట్లేదు, ఎన్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు ఎండ్ చేస్తారు అనేటువంటి వివరాలు చెప్పట్లేదు. అందులోకి ఏంటంటే ముంబై లాంటి మహా మహానగరంలో సుమారు మూడు వందల ప్రాజెక్టులు, తర్వాత పూణేలో వస్తే కనుక రెండు వందల యాభై ప్రాజెక్టులు, నాగపూర్లో చూసుకుంటే ఒక అరవై డెబ్బై ప్రాజెక్టులకి మీద ఈ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అంటే రెరా స్ట్రిక్ట్గా ఉంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మేజర్గా చూడాల్సింది ఏంటి అంటే ఏదైనా ప్రాజెక్ట్ని తెచ్చుకునేటప్పుడు దాని తాలూకా రిజిస్ట్రేషన్ నెంబర్ని మ్యాండేటరీగా చేయాలి అని చెప్పేసి. సో ఎవరికి నచ్చినట్టుగా వాడు డిస్ప్లే చేసుకుంటున్నాడు, pre offer bookings, pre launch bookings అని చేసుకుంటున్నారు. అలా కాకుండా okay, genuine people, genuine person, genuine builder, genuine company అయినప్పుడు ఏంటంటే ప్రాబ్లం ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈ ఎవరైతే రూల్స్ ఫాలో అవ్వట్లేదో వాళ్ళ మీదకి ఈ యాక్షన్స్ అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అన్నిటికన్నా హైలైట్ ఏంటి అంటే ఎవరైనా బిల్డరు యాడ్ ఇచ్చాడు అనుకుందాం, అంటే న్యూస్ పేపర్లో కావచ్చు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కావచ్చు, వీడియో ఏదైనా సరే వస్తే మహారాష్ట్ర రెరా వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి ఈ ఫ్రాడ్స్ అనేటువంటివి, స్కామ్స్ అనేటువంటివి పట్టుకోవడం జరుగుతుంది.
ఓకే.
అంటే ఇన్ఫ్యాక్ట్ ఒక రెగ్యులేటర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ని వాడుకుంటూ Advertisement Standards Council of India వాళ్ళ తాలూకా గైడ్ లైన్స్ని ఫాలో అవ్వనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని గట్టిగానే వాయిస్తున్నారని చెప్పేసి అని చెప్పుకోవచ్చు మనం.
సో అదే ప్రకారంగా మనం రీసెంట్ గా రెరాలో ఫార్మెట్ కూడా చూసుకుంటే ఒక స్టాండర్డ్ ఫార్మెట్ అన్నది మెయింటైన్ చేయాలి, ఆర్ ఎల్స్ అది మళ్ళీ I mean correct అయిన పద్ధతి కాదు అన్న ఫార్మెట్ అయితే కొత్తది వచ్చింది. దానివల్ల ఎలాంటి చేంజెస్ చూడబోతున్నాం?
ఒకటి ఏంటంటే సుప్రీంకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఏదైతే వేయడం జరిగిందో, సో దానికి ఏంటంటే ఎవరికి నచ్చినట్టుగా ఆడు డాక్యుమెంట్ ప్రిపేర్ చేసుకోవడం, పక్కన ఏదైనా డాక్యుమెంట్ రైటర్ ఉంటే కనుక ఆ డాక్యుమెంట్ రైటర్ దగ్గరికి వెళ్ళి ఆ డ్రాఫ్ట్ అనేటువంటిది ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. అట్ the same time ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు రాసుకుంటారు, ఒక్కొక్క బిల్డర్ ఒక్కొక్క ఫార్మాట్ ఉంటుంది. సో అలా కాకుండా స్టాండర్డ్ ఫార్మాట్ ఉంటే కనుక బిల్డర్ల తాలూకా మోసాలు ఏవైతే ఉంటాయో, ప్రాజెక్ట్ డెవలపర్ తాలూకా మోసాలు ఏవైతే ఉంటాయో వాటిని తగ్గించే అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో దాన్ని సుప్రీంకోర్టులో పెట్టడం జరిగింది. అండ్ అది అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా వాటిని అమలు పరచాలి అని చెప్పేసారు.
ఫాలో అవ్వాలి.
బట్ అగైన్ ల్యాండ్ అనేటువంటిది ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ తాలూకా సబ్జెక్ట్ కాబట్టి ఎన్ని ఎన్ని కేంద్ర ప్రభుత్వాలు అంటే కేంద్ర ప్రభుత్వం తాలూకా ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతవరకు పాటిస్తాయి ఏంటి అనేటువంటిది ఇప్పుడప్పటికి మనకు తెలియదు. బట్ నిజంగా జరిగితే కనుక ఆబ్వియస్లీ అదొక మంచి పరిణామం అని చెప్పేసి చెప్పుకోవచ్చు అని చెప్పి మనం అనుకోవచ్చు.
సో వచ్చే ఫార్మేట్ ని ఏదైతే స్టాండర్డ్ ఫార్మేట్ వస్తుందో అది అందరూ ఫాలో అవుతారు అని అనుకుంటున్నావా, లేకపోతే అందులో కూడా మళ్ళీ మనం ఏమన్నా చేంజెస్ చూసే లైక్ అది పబ్లిక్ కి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, ఆర్ ఎల్స్ ఆ ఫార్మేట్ వల్ల ఇంకా లీగల్ థింగ్స్ ఇంకా నెగిటివ్ అయిపోవచ్చు, అలాంటివి ఏమైనా మనం ఫేస్ చేయొచ్చు అంటారా?
అలాంటిది ఏమి ఉండకపోవచ్చు. ఎందుకంటే వన్స్ ఆ స్టాండర్డ్ ఫార్మాట్ అనేటువంటిది వస్తే కనుక, ఇప్పుడు మీ బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్కి ఎలా అయితే కనుక స్టాండర్డ్ ఫార్మాట్ ఉంటుందో, నేము, ఫాదర్ నేము, లేకపోతే spouse name, address, mobile number, తర్వాత మెయిల్ ఐడి, ఈ డీటెయిల్స్, కేవైసీ డీటెయిల్స్ ఎట్లయితే అంటే ఒక స్టాండర్డ్ అప్లికేషన్ ఎట్లయితే ఉంటుందో అదే రకంగా అగ్రిమెంట్ కూడా స్టాండర్డ్గా ఉంటుంది.
అవును. లింకేస్ అవును.
ఎవరికైనా కాదు అనుకుంటే దాన్ని బ్లాంక్గా వదిలేయచ్చు, లేకపోతే స్ట్రైక్ ఆఫ్ చేసుకోవచ్చు. బట్ ఆ పాయింట్ ఉండడం అయితే కనుక మంచిదే కాబట్టి ఇన్ఫ్యాక్ట్ అదొక బయ్యర్ అవేర్నెస్ అనేటువంటిది క్రియేట్ అవుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట.
సో ఫార్మేట్ తీసుకురావడం వల్ల ఏంటంటే బయర్స్ కే కాదు ఇటువైపు పబ్లిక్ కి కూడా హెల్ప్ అవుతుంది అన్న పాయింట్ లో తీసుకొస్తున్నారు.
అంతే.
సో మరొక అప్డేట్ చూస్తే సిబిల్ స్కోర్ అన్నది ప్రతి ఒక్కరి లైఫ్ లో ఇప్పుడు ఎలా అయితే మన నెసరీ థింగ్స్ ఎలా అయిపోయినాయో సిబిల్ స్కోర్ కూడా అలాగే అయిపోయింది. లోన్స్ రావాలన్నా, మనం ఎక్కడైనా లోన్స్ పెట్టాలన్నా, ఏమన్నా చేయాలన్నా, ఇంక్లూడింగ్ మన బ్యాంక్ డీటెయిల్స్ కూడా సిబిల్ స్కోర్ మీద డిపెండ్ అయ్యే నడుస్తున్నాయి. సో ఈ సిబిల్ స్కోర్ గురించి ఇప్పుడు కొత్తగా బ్యాంకింగ్ అనేది ప్రాసెస్ మార్చారు. అంటే కొత్తగా సిబిల్ స్కోర్ చెక్ చేసుకోవాలంటే కూడా ఎక్కడో దగ్గర ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాల్సి వస్తుంది, అది కూడా వద్దు అన్న పాయింట్స్ లోకి తీసుకొస్తున్నారు. సో దాని గురించి మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు లోన్స్ గురించి?
ఒకటి స్ట్రక్చర్డ్ ఎకో సిస్టమ్ అనేటువంటిది క్రియేట్ అవ్వడానికి ఆర్బీఐ తీసుకొచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా బెటర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాంట్లో ఫస్ట్ పాయింట్ చూసుకుంటే కనుక మనం ఏదైనా లోన్ అప్లికేషన్ లాంచ్ చేసినప్పుడు వాడు సిబిల్ స్కోర్ చెక్ చేసుకుంటున్నప్పుడు ఏంటంటే మల్టిపుల్ టైమ్స్ చెక్ చేసుకున్నప్పుడు సిబిల్ స్కోర్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవకాశం
సో అందుకోసం ఏం చేయాలి అంటే కనుక ఎవరైనా అప్లికేషన్ లాగిన్ చేసిన తర్వాత సిబిల్తో క్రాస్ చెక్ చేస్తే ఇమీడియట్గా మనకు ఎస్ఎంఎస్ రావాలి, లేదా మెయిల్ అనేటువంటిది రావాలి, మనకు రావాలి.
అంటే అవతల వాళ్ళు చెక్ చేసుకుంటుంటే మెసేజ్ మనకు వచ్చేలా మన మనది ఇన్ఫో అయితే.
ఎస్, అంటే ఇప్పుడు బ్యాంకులో మనం లోన్ కోసం అప్లై చేసాము, బ్యాంక్ వాడు అప్లై చేస్తాడు, సిబిల్ స్కోర్ చెక్ చేస్తున్నాడు, మనకి ఇమీడియట్గా మెసేజ్ అనేటువంటిది రావాలి, నేను పలానా టైంలో పలానా టైంకి నీ సిబిల్ స్కోర్ అనేటువంటిది యాక్సెస్ చేయడం జరిగింది అని చెప్పేసి.
సో మనకు చెప్పకుండానే వాళ్ళు సిబిల్ స్కోర్ చెక్ చేసినప్పుడు ఓకే.
దీనివల్ల రెండు రకాల ఉపయోగాలు ఉంటాయి. సో ఎన్ని టైమ్స్ లాగిన్ అయింది అనేటువంటి విషయం తెలుస్తుంది. రెండోది మన పేరుని ఏదైనా ఫ్రాడ్ అప్లికేషన్ ఏదైనా లాగిన్ అయిందా లేదా అనేటువంటి తెలుసుకునేటువంటి విషయం కూడా మనకు వస్తుంది అనమాట. ఇంకొక మేజర్ అప్డేట్ ఏంటి అంటే కనుక ఫ్రీ సిబిల్ స్కోర్ అనేటువంటిది ప్రతి లెండరు వాళ్ళ తాలూకా బారోవర్స్కి ఇవ్వాలి అని చెప్పేసి అనేటువంటిది ఉంది. సో వాళ్ళ వెబ్సైట్లో లింక్ ఉండాలి, ఆ లింక్లో మన తాలూకా స్కోర్ ఉండాలి అండ్ రిపోర్ట్ ఉండాలి అనేటువంటిది ఆర్బీఐ ఇస్తున్నటువంటి గైడ్ లైన్స్. ఇది మాత్రమే కాకుండా ఇంకా ఫర్దర్ పాయింట్స్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఎవరైనా లోన్ డిఫాల్ట్ అవుతున్నారు అంటే కనుక, అంటే జనరల్గా డిఫాల్ట్ అయిన తర్వాత చెప్పడం కాకుండా డిఫాల్ట్ అవ్వడానికి ముందు ఓకే నువ్వు రిజెక్షన్ రిజెక్షన్స్ మాత్రమే కాదు, అంటే నువ్వు లోన్ డిఫాల్ట్ అవుతావు, లేకపోతే లోన్ ప్రాబ్లం ఉంది, లేకపోతే నీకు already రెండు నెలల నుంచి కట్టట్లేదు, ఒక నెల నుంచి కట్టట్లేదు, మూడు నెలల నుంచి కట్టట్లేదు, నీ తాలూకా సిబిల్ స్కోర్ తగ్గే అవకాశం ఉంది, నిన్ను డిఫాల్టర్ నిన్ను డిఫాల్టర్ కింద డిక్లేర్ చేస్తాము అనేటువంటి వార్నింగ్ ఇవ్వడంతో పాటు, అండ్ ఆ నోడల్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో, అంటే ఆ లోన్ తాలూకా అక్కడ రీజనల్ పర్సన్ కోఆర్డినేటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరైతే లోన్ తీసుకున్నారో వాళ్ళతో మాట్లాడి ఎందుకు ప్రాబ్లం ఉంది, ఎందుకు కట్టలేకపోతున్నావు, లేకపోతే ఇంకేమైనా లోన్ ఏమైనా రీషెడ్యూల్ చేయాలా, లేకపోతే ఇంకేమైనా చేయాలా అనేటువంటి విషయాన్ని వీళ్ళు తెలుసుకోగలగాలి.
సో రిజెక్షన్స్ ఏమన్నా ఉన్నా ఆర్ ఎల్స్ అందులో okay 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 so warning ఇస్తే బెటర్ అన్నది పాయింట్
అదొక పాయింట్ కింద తీసుకురావడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఏదైనా లోన్ అప్లికేషన్ రిజెక్ట్ అయితే చాలా మందికి ఏంటంటే ఎందుకు రిజెక్ట్ అయింది అన్నది తెలియదు.
తెలీదు. అవును,
సో అయితే వాళ్ళ ఇన్కమ్ తక్కువ ఉందనా, లేకపోతే లేకపోతే వాళ్ళ లోన్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసనా, లేకపోతే గతంలో రైట్ ఆఫ్స్ ఏమైనా ఉన్నాయా, ఈ విషయాలు అనేటువంటివి చాలా మందికి తెలియవు.
సిబిల్ స్కోర్ బాగోపోవడం వల్ల.
సో ఇప్పుడు వచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం చూసుకుంటే ఆ రీజన్ కూడా చెప్పగలగాలి. సో చెప్తే వీళ్ళు కరెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది అనమాట.
ఇప్పుడు నిజంగా అలా చెప్పాలన్నా ఇప్పుడు బ్యాంక్స్ వాటి మీద డిపెండ్ అయ్యే ఛార్జెస్ ఎక్కువ వేస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక లోన్ తీసుకున్నాను, అది కట్టలేదు, ఒక వన్ మంత్ కి నాకు బ్యాంక్ కనీసం వార్నింగ్ కూడా ఇవ్వలేదు. ఆటోమేటిక్ గా కొన్ని డేస్ కి నేను లోన్ కట్టడానికి వెళ్ళేసరికి ఛార్జెస్ పడిపోయినాయి, ఎందుకంటే మీరు లేట్ అయ్యారు అన్నది అది బ్యాంకే ప్లస్ అవుతుంది ఛార్జెస్ కట్టించుకోవడం.
అది అది వాళ్ళకి బ్యాంక్ పరంగా చూసుకునేటప్పుడు ప్లస్ గానే ఉంటుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే మళ్ళీ అది ఆ హిస్టరీని బేస్ చేసుకొని వేరే చోట ఇంకెక్కడైనా అప్లై చేస్తే ఆల్రెడీ రిజెక్ట్ చేయడం జరుగుతుంటుంది. ఎందుకంటే మీరు అక్కడ టైం కట్టలేదనో, లేదంటే బ్యాడ్ స్కోర్ ఉందనో, రీపేమెంట్ షెడ్యూల్ బాగాలేదనో, లేదంటే ఇన్కమ్ లేదనో, ఇలా అనేక రకాల రీజన్స్ ఏవైతే ఉంటాయి, ఈ రీజన్స్ అనేటువంటి కామన్గా లిస్ట్ అవుట్ చేసుకొని మొత్తం అందరు లెండర్స్ దగ్గర కూడా ఈ పాయింట్ ఉండాలి, ఈ రిజెక్షన్ రీజన్స్ అనేటువంటి ఉండాలి అని చెప్పేసి అనేటువంటిది ఆర్బీఐ తీసుకొచ్చినటువంటి గైడ్ లైన్స్ అనమాట.
కానీ బ్యాంకింగ్ అది ఫాలో అవుతుంది అని అనుకుంటున్నారు, ఎందుకంటే లేట్ గా కట్టడం వల్ల పెనాల్టీ వచ్చేది వాళ్ళకి, అమౌంట్ వెళ్ళేది వాళ్ళకి. సో బ్యాంక్ ఫాలో అయితే ఖచ్చితంగా ఏవైతే వెనకాల ఛార్జెస్ పే అవుతాయో అవి రావు వాళ్ళకి.
అవును, బట్ నోటిఫికేషన్స్ అయితే వస్తాయి కదా, పలానా డేట్కి మీ ఈఎంఐ బాకీ ఉంది అని చెప్పేసి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా బోరోవర్స్ ఎవరైతే ఉన్నారో వాటికి ఒంటి మీద స్పృహ లేకపోతే ఆ టైప్ ఆఫ్ బౌన్సెస్ అనేవి వస్తాయి.
అవును
నోటిఫికేషన్స్ అనేటువంటిది మెయిల్ కింద మెసేజ్ కింద వస్తూ ఉంటుంది. ప్లస్ వీళ్ళు కూడా క్యాలెండర్లో షెడ్యూల్ చేసుకోవాలి, ఓకే పలానా రోజుకి నాకు ఈఎంఐ వస్తుంది కాబట్టి నా డబ్బులు అందులో అకౌంట్లో ఉంచుకోవాలి అని చెప్పేసి స్పృహ ఉండాలి.
అవును.
స్పృహ లేకుండా బ్యాంక్ మీద ఏంటిది బ్యాంకుని తిట్టేస్తాను లేదంటే బ్యాంక్ మీద కేసేస్తానంటే కనుక ఎక్కడ అవుతుంది. అండ్ అందులోకి ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక థర్టీ డేస్లో రిజాల్వ్ చేయాలనేటువంటి రూల్ ఎలాగా ఉంది. సో అందులో కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఏం లేదు.
సో సిబిల్ స్కోర్ అన్నది తగ్గిపోవడం పెరగడం అన్నది ఇలాంటి ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అంటారు అంటారు
అవి మల్టిపుల్ ఫ్యాక్టర్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దానికోసం ప్రత్యేకించి ఒక షో కూడా చేయొచ్చు అనమాట.
Okay sir, thank you thank you so much for your information sir, thank you. చూసారు కదా వ్యూయర్స్, ఇది ఈ రోజు మన let's ask Rao గారు. మళ్ళీ తిరిగి కొత్త ఫైనాన్షియల్ అప్డేట్స్ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. కొత్త ఫైనాన్షియల్ అప్డేట్స్ తెలుసుకోవడానికి మా ఫైనాన్షియల్ ఫాస్ట్ ఫార్వర్డ్ ని ఈ రోజే ఫాలో అవ్వండి. Thank you.